నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. అబ్బో, నిజమా అన్నది వ్యంగ్యంగా మాధవి. మాధవి మాటలకు నిస్సహాయంగా చూశాడు కుమార్ మాధవి వంక. ఆ చూపులు, ఈ మాటలు ఇవేమీ వద్దు. అమ్మకు ఇష్టం లేకుండా ఆపరేషన్ చేయించినా మళ్లీ తర్వాత మందులు వేసుకోవడం దగ్గర ఒప్పుకోకపోతే అది ఒక ఇబ్బంది. అందుకే అమ్మ కోసం ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను. కాని నా చదువు అయిపోయి ఉద్యోగం వచ్చాక నేను అమ్మను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఎవరికి చెప్పకుండా, ఎవరిని పిలవకుండా. గుడికెళ్ళి ఈ తతంగం పూర్తి చేస్తే అమ్మ సంతోషంతో ఆపరేషన్కి ఒప్పుకుంటుంది. అమ్మ కోసం ఒప్పుకుంటున్నాను కాబట్టి, నువ్వు కూడా వద్దంటున్నావు కాబట్టి, తర్వాత నన్ను ఇబ్బంది పెట్టకుండా నా మానాన నన్ను వదిలేయాలి. అమ్మకి అక్కకి తప్ప ఇంకెవరికీ మన పెళ్లి సంగతి తెలియకూడదు అంది మాధవి స్థిరంగా. ఇప్పుడు ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ కట్టిపెట్టి నోరు మూసుకొని వెళ్ళి పడుకో. రేపు అత్తమ్మను నేను ఎలాగైనా ఆపరేషన్కి ఒప్పిస్తాను గద్దించాడు కుమార్. అలాగే పడుకుంటాను. కాని అమ్మ కనక ఆపరేషన్కి ఒప్పుకోకపోతే నేను పెళ్లికి ఒప్పుకుంటాను, కాని నా షరతులు నువ్వు మాత్రం వినాలి అంది. సరే, అత్తమ్మ ఒప్పుకోకపోతే నువ్వు చెప్పినట్టే చేద్దాం. వెళ్ళి పడుకో అన్నాడు కుమార్ ప్రశాంతంగా. మాధవి వెళ్లడానికి వెనక్కి తిరిగింది. మళ్ళీ ఏదో గుర్తొచ్చి కిటికీ దగ్గరకు వచ్చి గ్లాసు వంక చూసింది. గ్లాసులో పాలు అలాగే ఉన్నాయి. మొండి వెధవా, ఏ మాట విని చావడు అంటూ మెల్లగా గొణుక్కుంటూ గ్లాస్ తీసుకుని వంట గదిలో పెట్టి తిరిగివచ్చి తన చాపమీద పడుకుంది. ఇప్పుడు పడుకోగానే మనసు కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఇటు మసలి అటు మసలి తర్వాత ఎప్పటికో నిద్రపోయింది మాధవి. మాధవి పొద్దున నిద్రలేచేసరికి చాలా పొద్దెక్కింది. లేచి తాళం తీశాక కుమార్ లోపలికి వచ్చాడు. భారతి కూడా నిద్రలేచే ఉంది. మాధవి టిఫిన్ చేసి భారతికి పెట్టి మందులు వేసేవరకు ఆపరేషన్కు ఒప్పుకోమని కుమార్ బ్రతిమిలాడుతూనే ఉన్నాడు. అంత నీరసంలోనూ భారతి ఒప్పుకోకపోవటం, కుమార్ బ్రతిమలాడటం చూసిన మాధవి, ఇక చాలు బాబోయ్, మీ ఇద్దరి పర్ఫార్మెన్స్ చూడలేక చచ్చిపోతున్నాను.
వినలేక చచ్చిపోతున్నాను. నేను పెళ్లికి ఒప్పుకుంటున్నాను. కాని పెళ్లి మాత్రం ఎవరికీ తెలియకూడదు. కేవలం అక్క, నువ్వు, నేను అంతే. ఈ విషయం చందన కూడా చెప్పద్దు. నేను చెప్పను, మీరు చెప్పొద్దు అని రెండు చేతులు తన చెవులమీద పెట్టుకుని కోపంగా చెప్పింది మాధవి. కుమార్, పెళ్లి ఏమీ వద్దు. నువ్వు ఉండు మాధవి అని మాట్లాడబోతుండగా భారతి వారించి మాధవి వంకచూస్తూ, నువ్వు పెళ్లికి ఒప్పుకుంటే చాలు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. చెప్పినట్టే చేద్దాం. పంతులుగారిని పిలిచి ముహూర్తాలు చూస్తాను అంది తాను అనుకున్నది జరగబోతున్నదని సంతోషంతో. ఇంతోటి పెళ్లికి ముహూర్తాలు, పంతులు అక్కర్లేదు. ఇప్పుడే గుడికి వెళ్ళి చేసేసుకుందాం. పెళ్లి అయినా తర్వాత వెంటనే నువ్వు హాస్పిటల్లో జాయినైపో అంది మాధవి. ఇప్పటికిప్పుడేనా అంటూ ఆశ్చర్యపోయింది భారతి. అవును, ఇప్పుడే. మళ్ళీ రేపో మాపో అయితే నా మూడ్ మారిపోతుందేమో అంది మాధవి. ఇంకేమీ మాట్లాడలేదు భారతి. సరే ఫోనివ్వు, అక్కని పిలుస్తాను అంది భారతి. అక్కని ఏమీ ఇక్కడికి పిలవద్దు, మనమే అక్క దగ్గరికి వెళ్దాం అని చెప్పి అమ్మకు హాస్పిటల్కి కావాల్సిన వస్తువులు అన్నీ సర్దుకుంది మాధవి. పద, గుడికి వెళ్దాం అంది సామానులన్నీ బయటపెట్టి. అప్పుడే రెడీ అయిపోయావా? కనీసం తలస్నానమైన చెయ్యవా? అడిగింది భారతి. ఇది నా దృష్టిలో పెళ్లే కాదు. దీనికోసం ఇంకా ప్రత్యేకంగా తలస్నానాలు, మంగళ స్నానాలు ఇవేమీ అక్కర్లేదు. నేను పొద్దున్నే మామూలుగా స్నానం చేసేశాను. ఇంకా బయలుదేరండి అన్నది మాధవి కోపంగా మొహంపెట్టి కుమార్ మరియు భారతి వంక అసహ్యంగా చూస్తూ. ఇప్పుడు ఈ పెళ్లి అవసరమా? అంతా నీ పిచ్చిగాని అత్తమ్మ. కనీసం దాని ముఖం చూడు, అది పెళ్లి చేసుకోవటానికి వస్తున్నట్లుందా? కనీసం చావుకి వెళ్తున్నట్టు కూడా లేదు. ఇవన్నీ వదిలేసి హాస్పిటల్కి వెళ్దాం పద బాధగా అన్నాడు కుమార్ మాధవి వంకచూస్తూ. భారతి కుమార్ వంకచూస్తూ, అది నా కూతురురా, దానికి నేను అన్యాయం చేస్తానా? అదే తరువాత నువ్వు ఎంత మంచి పని చేశావమ్మంటూ నా దగ్గరికి వస్తుంది అంటూ మాధవి వంకచూసి, గుడికి వెళ్తున్నాం కదా, కనీసం దానికోసం అయినా తల స్నానం చేయి అని చెప్పింది. మళ్లీ కుమార్ వంక చూసి, నువ్వు కూడా వెళ్ళి మంచిగా తల స్నానం చేసి మంచి బట్టలు వేసుకో చెప్పింది భారతి. కుమార్, మాధవి ఇద్దరూ అక్కడినుంచి కదల్లేదు. కనీసం నువ్వైనా నా మాట వినరా అన్నది భారతి చాలా నీరసంగా. చాలాసేపు మాట్లాడిందేమో ఆమెకు చాలా నీరసంగా ఉంది. కుమార్ రెండు అడుగులు బయట ఉన్న బాత్రూం వైపు వేశాడు. కాని మాధవి ఇంచ్ కూడా కదల్లేదు. వెంటనే మళ్లీ వెనుతిరిగా అక్కడే అలమరలో ఉన్న నూనె బాటిల్ తీసుకుని మాధవి తలమీద కుమ్మరించి, ఇప్పుడు వెళ్ళి తలస్నానం చేయి అన్నాడు. కుమార్ ఇలా చేస్తాడని అనుకోని మాధవి ముందు నిర్ఘాతపోయింది. నూనె తలమీద నుంచి జారి ఆమె వేసుకున్న పంజాబీ డ్రెస్ తడుపుతూ కింద పడుతోంది. మాధవి కోపంగా చూసింది కుమార్ వంక. మళ్లీ కింద పడుతున్న నూనె వంక చూసింది. ఇక చేయడానికి ఏమీ లేదు. ఈ జిడ్డు మొహంతో తను బయటికి రాలేదు అని మనసులో అనుకుంటూ మొండి అని పైకి చెప్పి వెధవ అని లోపల తిట్టుకుంది. సరే, నేను తల స్నానం చేస్తాను. నువ్వు మాత్రం శుభ్రంగా ఈ నూనె అంత తుడిచి అప్పుడు వెళ్ళి స్నానం చేయి. నేను చచ్చినా ఇది తుడవను అని చెప్పి బండ వెధవ అని మనసులో తిట్టుకుంటూ ఇంకో డ్రెస్ తీసుకుని లోపల ఉన్న బాత్రూం వైపు వెళ్ళింది మాధవి. కుమార్ ఒక బట్టని తీసుకుని శుభ్రంగా తుడిచాడు. మళ్లీ సర్ఫ్ నీళ్లు పోసి మళ్లీ శుభ్రంగా తుడిచాడు. అత్తమ్మ నడిచేటప్పుడు మళ్లీ పడిపోతుందేమో అని అతని భయం. మళ్లీ ఇంకో పొడి బట్టతో తడి లేకుండా తుడిచాడు. జారట్లేదు అని గమనించిన తర్వాత లేచివెళ్లి బయట బాత్రూం వైపు స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ జె బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.